ఖాళీ స్థలాల్లో చెట్లు విపరీతంగా పెరిగిపోవడంతో పక్కన ఉన్న ఇళ్లలోకి పాములు వస్తున్నాయి మహాప్రభు అంటూ narasaraopet లోని బీసీ కాలనీ వాసులు బెంబేలెత్తుతున్నారు. చిన్న పిల్లల్ని ఆడుకునేందుకు బయటకు పంపాలంటే పాములు తిరుగుతున్న కారణంగా భయం వేస్తుందని తెలియజేశారు. మున్సిపల్ శాఖ సిబ్బందికి సమస్యలు తెలియజేసినప్పటికీ ఫలితం కనిపించడం లేదని వాపోతున్నారు. ఖాళీ స్థలాల్లో ఉన్న మొక్కలు తీయాలని విజ్ఞప్తి చేసినప్పటికీ మిగిలిన స్థలాల సంగతి కూడా ఉన్నాయని ఎదురు ప్రశ్నలు వేస్తున్న యజమానుల్ని చూసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిగా ఉందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే బీసీ కాలనీలో మురుగు కాలువల పరిస్థితి మరింత అధ్వానంగా ఉందని, అందువల్ల దోమల బెడద పెరిగిందని ఆ ప్రాంత వాసులు ఆరోపిస్తున్నారు. మున్సిపల్ కార్మికులు వస్తున్నప్పటికీ మురుగు కాలువల పూడికతీత పనులపై నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలియజేశారు. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ సిబ్బంది పట్టించుకోవడం లేదని అన్నారు. మురుగు కాలువల నుండి వెదజల్లుతున్న దుర్గంధం వల్ల దోమలు పెరిగి సీజనల్ జ్వరాలు కూడా వస్తున్నాయని తెలిపారు. మున్సిపల్ అధికారులు తక్షణమే ఖాళీ స్థలాన్ని గురించి స్థల యజమానులకు సూచన చేయాలని కోరుతున్నారు. మున్సిపల్ సిబ్బంది ఇప్పటికైనా సరైన చర్యలు తీసుకుని బీసీ కాలనీలోని సమస్యల్ని గుర్తించి పరిష్కరించాలని ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు పద్మ, మాది బీసీ కాలనీ ముప్పై నాలుగవ వార్డు. ఇక్కడ కాలువలు అసలు ఏమి తీయట్లేదండి, నీట్గా లేవు. పిల్లలకు జ్వరాలు ఎక్కువైనాయి, దోమలు ఎక్కువైనాయి, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. చెత్త చెత్త ఒకవేళ కాలువలు తీసినా కానీ చెత్త కుప్పలు అట్లానే వదిలేస్తున్నారు. కాస్త శుభ్రం చేస్తారని అడుగుతున్నామండి. కాలువలు చాలా రోజుల నుంచి తీయట్లేదండి, ఐదు నెలలు ఖచ్చితంగా
వెనకెందుకు నిలబడేది? పక్కన నిలబడండి.
తీశారు. తీసినా కానీ కాస్త కాస్త తీసేసేసి వదిలేశారు మొత్తం. మున్సిపాలిటీ వాళ్ళు వెంటనే స్పందిస్తారని, కాస్త మమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతారని, కాలువలు శుభ్రం చేస్తారని చెప్పి వేడుకుంటున్నాం.
ఇక్కడ స్థలాలు అయితే ఇక్కడ బాగా వదిలేసి మెలకున్న అదేమో అడిగి పెరిగినట్టు పెరిగింది, పట్టించుకోవట్లేదు. మొన్న నాలుగు రోజుల కింద వెళ్ళి మేము చెప్పొచ్చాం, ఇంటింటికి వెళ్ళి చెప్పొచ్చాం, ఇద్దరికి చెప్పొచ్చాం, బాగా చేయించండి అమ్మా అంటే చేయించలేదు వాళ్ళు. అదేంటంటే చేపిస్తాం చేపిస్తాం, మొన్న కూడా చేపిస్తానని చేపించట్లేదు. మేము రాత్రి పనికి వెళ్ళొచ్చి ఇంట్లోకి వెళ్దామని ఇంట్లోకి వెళ్ళాం. మేము ఇంట్లోకి వెళ్ళేసరికి పాము తాసుపాము ఇంట్లోకి వచ్చింది. అది కాలు పెట్టలేదు. మా ఆయన కాలు పెట్టినట్టే ఆయన ఇవాళ రోజు బయటకు వచ్చేవాడు కాదు. మేము రాత్రి మళ్ళీ వెళ్ళి ఆమెకు చెప్పొచ్చా, మీరు బాగా చేపిస్తే బాగా చేపించండి, లేకపోతే మేము పది మంది వెళ్ళి మేము కంప్లైంట్ ఇస్తాం, మా ఇంట్లో ఏమైనా జరిగితే మాత్రం మీదే పూచి అని మేము చెప్తాం అంటున్నాం.
అదేంటంటే మేము కుక్కలు ఎరువు తీసుకొచ్చి బాగా చేపిస్తాం, ఏరే వాళ్ళది ఉంది మా పక్కన మేము ఏం చేయాలని వాళ్ళు అంటున్నారు. ముందు మీరు వరకు మీరు చేపించుకోండి, అది అంటాము, అది వదిలేయండి మీరు. అది వదిలేసినాక ఇలాగే చేస్తామంటే మేము పది మంది వెళ్ళి ఆడవాళ్ళు వెళ్ళి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చి వస్తాం. అది కూడా కుదరపోతే ఇక్కడ మాత్రం కుదర, అది కూడా కుదరపోతే పెద్ద ఆఫీస్ కాడికి వెళ్తాం మేము సార్ కాడికి. అది మళ్ళీ మీరు స్థలం పోయింది అది పోయింది ఇది అని పోతే మమ్మల్ని అడగబాకండి మీరు, మాది పూచి లేదు అది సార్.